ఇప్పుడైతే మనమైతే గెట్ టుగెదర్ పార్టీకి అయితే రెడీ అయితే అవుతున్నాము. నెక్స్ట్ వచ్చేసి డిస్కషన్ జరుగుతుంది. అలానే ఎంత తీసుకోవాలి, ఏమి తీసుకోవాలి అని మన ఫ్రెండ్స్ అయితే ఆలోచిస్తున్నారు. మొత్తం టోటల్గా అయితే చెప్పినాము. మొత్తం వచ్చేసి 5 కిలో చెప్పినాము అన్నాడు. ఈ విధంగా కలపండి అని ఇతను చెప్పేది చూడండి, ఈ విధంగా అయితే చెప్తున్నాడు. మొత్తం రాయలసీమ ఉంటే ఆ మాత్రం మసాలా ఉండాలని, ఇంకా స్పైసీగా అని చెప్తున్నాడు. వీళ్ళైతే వెయిట్ చేస్తున్నారు, తినడానికి వచ్చినారు చూడండి. మొత్తం అయితే పూర్తయింది. ఇప్పుడైతే అన్న అయితే ఈ విధంగా ఇలానైతే పెడుతుండు. నెక్స్ట్ వచ్చేసి ఇంకా గెట్ టుగెదర్ పార్టీకి రెడీ అయిపోయింది. చూడండి, ఇతనైతే తిన్నా అంటే నేను డ్యాన్స్ ఆడి తింటాను అంటున్నాడు. ఇతనైతే మొత్తం ఫుల్ ఎంజాయ్ చేస్తుండు. ఇతనైతే ఫ్రెండ్షిప్ అంటుండు. ముక్కలు అయితే ఈ విధంగా రోస్ట్ అయినాయి. ఇతని ఫ్రెండ్షిప్తో ఒక ముక్క అయితే తినిపిస్తుంది. చూడండి, ఈ విధంగా ఫ్రెండ్షిప్ అయితే ఉంది. మొత్తం పార్టీ ఫుల్ ఎంజాయ్గా రన్ అవుతుంది. చూడండి, మొత్తం రోస్టెస్ అయినాయి. ఇతనైతే వీడియో తీయొద్దు అబ్బా అంటున్నాడు. అయినా మేము ఆగము, తీస్తూనే ఉంటాము. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఫుల్ అయితే గెట్ టుగెదర్ పార్టీ అయితే కంప్లీట్ చేసుకున్నాం.